వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డికి ఇప్పుడు ప్రస్తుతం ఆయన ముందు రెండు అవకాశాలు అయితే ఉన్నాయి. ఆ రెండింటినీ కనుక సద్వినియోగం చేసుకోగలిగితే పార్టీ ఒక్కసారిగా పుంజుకునేందుకు ఒక మంచి అవకాశాలు అవుతాయి ఇది అనేది. అంటే అలాగని చెప్పి పార్టీ పడుకుందని ఎవరు చెప్పట్లేదు. ఇక్కడ 40% ఓటు బ్యాంక్ ఉంది అంటే పార్టీ ప్రజల్లో ఉన్నట్టే. కానీ ఆ 40% ఓటు బ్యాంక్ని ఎలా ఉపయోగించుకోవాలి, ఆ 40% ఓటు బ్యాంకుతో మరొక 10 నుంచి 20% ఓటు బ్యాంక్ని ఎలా తప్పించుకోవాలి, మళ్ళీ తమ వైపు తిప్పించుకోవాలి అంటే ఖచ్చితంగా ఆ యాక్టివిటీస్ అయితే ఎప్పటి నుంచే మొదలు పెట్టాలి. దాదాపు 15 నెలలు పూర్తవుతున్నా సరే ఇంకా ప్రజల్లోకి వచ్చే విషయంలో కానీ, వచ్చే ఎన్నికల్లో గెలిచేందుకు కావలసిన సమవుజ్జి గల నాయకుల్ని ఎప్పటి నుంచే సిద్ధం చేసుకునే విషయంలో కానీ ఇంకా ముందడుగు వేయలేకపోతున్నారా, కీలక నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారా Jagan అనేది ఆయన ముందున్న అతిపెద్ద ప్రశ్న. అయితే ఇక్కడ అనుకోకుండా ఆయనకు ఇప్పటికిప్పుడే వచ్చిన ఛాన్సులు రెండు ఏంటి అంటే, ఒకటి అసెంబ్లీ, రెండోది ప్రజల్లోకి వెళ్లాల్సిన అవకాశం. రెండు అవకాశాలు, ఈ రెండు అంటే అసెంబ్లీ అనేది అసెంబ్లీ సమావేశాలు ఉన్నప్పుడు మాత్రమే వచ్చే అవకాశం. ప్రజల్లోకి వెళ్ళి ప్రజల్లో ఒక ఉద్యమ కార్యాచరణ మొదలు పెట్టాలి అనేది ఏ పార్టీ అయినా ఎప్పుడైనా తీసుకునే నిర్ణయం. జగన్మోహన్ రెడ్డి ఇంకా ఆ నిర్ణయం విషయంలో పెండింగ్ పెడుతూనే ఉన్నారు, సరిగ్గా సరైన ముహూర్తం అయితే ఖరారు చేయట్లేదు అనేది. అయితే ఇప్పుడు ఈ రెండు విషయాల్లో గనక రెండు విషయాల్ని, రెండు అవకాశాలని చేజిక్కించుకుంటే ఖచ్చితంగా భవిష్యత్తులో వైసీపీకి ప్రజల నుంచి మళ్ళీ ఒక అవకాశం ఇవ్వడానికి ఛాన్స్ ఉంటుంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ఇప్పటికే ప్రజల్లోకి వెళ్ళే విషయంలో వ్యూహాలైతే మొదలుపెట్టారు తప్ప అమలుకు సంబంధించి కార్యాచరణ అయితే ఇంకా సిద్ధం చేయలేదు. అంటే ఎలాంటి ముహూర్తం ఫిక్స్ చేయలేదు. జిల్లా పర్యటన విషయంలో ఇంకా క్లారిటీ లేదు. కార్యకర్తలతో ఒకరోజు, కార్యకర్తలతో 2 రోజులు అనే కార్యక్రమాలు మొదలు పెడతారా లేదా అనే దానికి సంబంధించి ఇంకా క్లారిటీ లేదు. అలాగే పాదయాత్ర కూడా చేస్తాను అంటూ ఆయనే స్వయంగా చెప్పారు. ఓకే, పాదయాత్రకు ఇంకా సమయం ఉందేమో అని అనుకోవచ్చు, కానీ దానికి సంబంధించి కూడా ఇంకా ఎలాంటి షెడ్యూల్ కార్యాచరణ లేదు. అదే నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాల్లో గనక ప్రతిపక్షం ఈసారి తమ పాత్ర ఏంటి అనేది చూపించగలిగితే, ప్రజల తరపున ప్రశ్నించగలిగితే, ప్రజల తరపున నిలదీయగలిగితే, కూటమి ప్రభుత్వం చేసిన తప్పిదాలను, కూటమి ప్రభుత్వంలో లోపాలను సభ సాక్షిగా గనక ఎత్తి చూపగలిగితే అది కూడా ప్రజల నుంచి ఒక మంచి అవకాశం తీసుకున్నట్టు అవుతుంది అనేది మరి ఆ దిశగా ప్రయత్నం చేస్తారా లేదని చూడాలి.